అణగదొక్కుతున్న ఈ అగ్రకులాల నుంచి మన బీసీలని కాపాడుకుంటానికి ఈ బీసీల ఎన్నో కుల సంఘాలు ఉన్నాయి. అదేవిధంగా అన్ని కుల సంఘాలను ఒక తాటి మీదకి తీసుకొచ్చి రాబో రోజుల్లో రాజ్యాధికారం సాధించుకునేదానికి మేము తప్పకుండా కృషి చేస్తాం. అదే కాకుండా ఇక్కడ మా సర్వేపల్లి నియోజకవర్గానికి సపోజ్ తీసుకుంటే 65% మా బీసీ ఓటు బ్యాంక్ ఉంది. ఓన్లీ ఓటు బ్యాంక్గానే వాడుకుంటా ఉన్నారు మమ్మల్ని. కష్టపడేది గ్రౌండ్ వర్క్ చేసేదంతా ఒక బీసీ నాయకులు. తర్వాత అధికారం వచ్చిన తర్వాత అనుభవించేది మాత్రం ఒక ఓసీకి సంబంధించి నాయకు కుర్చీలో కూర్చుంటారు వచ్చి. అదే కాకుండా ఇప్పుడు మన ముత్తుకూరు పోర్టు విషయం తీసుకోండి, కనీసం 2000 మంది మన బీసీ అక్క చెల్లెమ్మలు అన్నదమ్ముళ్ళు రోజువారి కూలీ కింద పనికి వెళ్తూ ఉంటారు. 250 రూపాయలు పొద్దున్న 8 గంటలకి అక్కడికి పనికి వెళ్తే సాయంత్రం 5 గంటల దాకా 250 రూపాయలకి కూలికి వాళ్ళు చేస్తూ ఉన్నారు. నిద్రలేసి సాయంత్రం దాకా అలాగా బొగ్గులో కష్టపడి పనిచేస్తుంటే 250 రూపాయలు వస్తుంది. మన బీసీ సోదరులు ఇప్పుడు దాకా దాని మీద ప్రశ్నించేదానికి ఎవరు వెళ్ళలేదు. త్వరలోనే దాన్ని కూడా తీసుకొస్తాం. 250 రూపాయలకి ఉదయం నుంచి సాయంత్రం దాకా మన బీసీ సోదరులు కష్టపడతామంటే ఇక్కడ గత ప్రభుత్వం ఏం చేస్తుంది? వాళ్ళని చూసుకొని మన బీసీ సోదరులకు అండగా నిలబడి వాళ్ళకి జీతాలు పెంచేదానికి కానివ్వండి, కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు కానివ్వండి, అదే కాకుండా జెంకోలో కానివ్వండి, ఏపీ జెంకోలో కానివ్వండి, ఇక్కడ కంటైనర్ టెర్మినల్ తరలి వెళ్ళిపోయినప్పుడు 10,000 మంది రోడ్డును పడ్డారు. ఇప్పుడు దాని విషయం కూడా చాలామంది పోరాడుతూ ఉన్నారు. మన బీసీ సంఘాలు కూడా వాళ్ళకి మద్దతు ఇస్తూ ఉన్నాయి. అంతేకాకుండా మన బీసీల సమస్యల పట్ల ప్రతి గ్రామంలో ఏ బీసీకి అగ్రకులాల నుంచి ఏ ఆపద వచ్చినా మన బీసీ సంఘాలన్నీ కలిసికట్టుగా ఉండి వాళ్ళకి అండగా నిలబడతామని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నాను.